Hi friends, welcome to my channel. Kedar Kaushiki వాళ్ళ నాన్నగారికి కర్మ జరిపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత పూజ పూర్తయ్యాక పంతులు గారు ఆ పిండాలని నీళ్లలో వదిలిపెట్టి రమ్మనగానే ఇక భక్తిగా ఆ పిండాలని తీసుకెళ్ళి కళ్ళకి అద్దుకొని ఆ నీళ్లలో వదిలిపెట్టి వాళ్ళ పెద్దనాన్నకి ఒకసారి మనసారా దండం పెట్టుకొని పైకి వస్తాడు కేదార్. యువరాజ్ వాళ్ళు అని కేదార్ అంటూ ఉండగా వెళ్ళిపోయారన్నయ్య అని మాధురి అనేస్తుంది. దాంతో కేదార్ కూడా బాధపడుతూ ఉండగా కౌశికి మాత్రం కేదార్కి తనపై ఉన్న ప్రేమకి మురిసిపోతూ ఉంటుంది కౌశికి. ఇక జగదాత్రి, వదిన మాతో వచ్చిన వాళ్ళు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మేము వెళ్తాం ఇంకా అని జగదాత్రి అనగానే అలాగే అంటుంది కౌశికి. ఇక మరోవైపు సీఎం సీఎం కూతురు ప్రియా ఇద్దరు సెక్యూరిటీతో ఆ ఘాట్ దగ్గరికి చేరతారు. జేడి సీఎం సీఎం కూతుర్ని రిసీవ్ చేసుకొని ఘాట్ దగ్గరికి తీసుకెళ్తూ, సార్ ఫైవ్ మినిట్స్ మాత్రమే సెక్యూరిటీ రీజన్స్ అని అంటూ ఉంటుంది జేడి. అలాగే అని అంటాడు సీఎం. అక్కడ ఘాట్ దగ్గర ఏదో పూజలు చేస్తూ ఉంటారు ప్రియా సీఎం. జేడి మాత్రం ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఎక్కడ మీనన్, ఎక్కడున్నావు నువ్వు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మీనన్ మారువేషాల్లో చేపలు పట్టే వాళ్ళలాగా రెడీ అయి అక్కడికి బోట్లో నీళ్లలోకి వస్తాడు. ఆ తర్వాత పంతులు గారు సీఎంని ప్రియని మూడు మునకలు వేయమనగానే వాళ్ళిద్దరూ చెయ్యి పట్టుకొని నీళ్లలోకి దిగుతారు. ఇక వాళ్ళు నీళ్లలోకి దిగగానే మీనన్ కూడా చిటిక వేసి వాళ్ళ మనుషులని రంగంలోకి దింపేస్తారు. రెండు మునకలయ్యాక మూడోసారి మునిగిన ప్రియాని ఆ మనుషులు కిడ్నాప్ చేసేస్తారు. ఇక పక్కనున్న సీఎం కంగారు పడుతూ ఉంటాడు. ప్రియా, జేడి ప్రియా కనిపించట్లేదు, కాపాడు అని అరుస్తూ ఉంటాడు సీఎం. దూరంలో కొంతమంది వ్యక్తులు ప్రియాని కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం గమనించిన సీఎం జేడి ఇద్దరు ఒకేసారి అరుస్తారు. అప్పుడు జేడి, సార్ నేను ప్రియాని కాపాడుతాను, రమ్య సార్కి సెక్యూరిటీ ఇవ్వు అని అంటూ కొందరి మందిని పోలీసులని తీసుకొని అక్కడి నుండి పరిగెడుతుంది జేడి. మరోవైపు మరో ఘాట్ దగ్గర తేలిన ఆ ప్రియ ఆ మనుషులు కలిసి కారులో ఎక్కి అక్కడి నుండి మళ్ళీ వేరే బోట్లోకి ఎక్కుతారు. ఇక సీఎం కోపంగా మీనన్ అని అరుస్తాడు. ఇక జేడి ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఆ కార్తో సహా ఆ బోట్లోకి ఎక్కాక ప్రియాని తీసుకెళ్ళి బలవంతంగా ఒక చైర్లో కూర్చోబెడతారు. మీనన్ గట్టిగా అరుస్తుంటాడు, నేను సక్సెస్ అయ్యాను దేవా, జేడి కళ్ళ ముందే ప్రియాని కిడ్నాప్ చేయగలిగాను అని అరుస్తూ ఉంటాడు. ఇక ఆ పక్కనున్న దేవా ఇలా అంటుంటాడు, కేడీ జేడీ విడిపోవడం వల్లనే ఇలా జరిగింది బాయ్ అని దేవా అంటుండగా, లేదు లేదు కానే కాదు, జేడీ తన పక్కనున్న సైన్యంతో పోరాడదు, తన గుండెల్లో ఉన్న తెగింపుతో పోరాడుతుంది. ఆ గెస్ట్ హౌస్ నుండి ఘాట్ వరకు కూడా సీఎంని మనల్ని టచ్ చేసే అవకాశం కూడా ఆ జేడీ ఇవ్వలేదు. అంత గట్టిగా సెక్యూరిటీ ఇచ్చింది. ఫైనల్లీ ఆ జేడీపై నేను గెలిచి ప్రియాని కిడ్నాప్ చేశాను అని మీనన్ అరుస్తూ వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. జేడీ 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 అని నవ్వుతూ ఉన్న మీనన్ని చూసి ప్రియా భయపడుతుంది. అప్పుడే జేడి అదే బోట్లోకి రాయల్గా ఎంట్రీ ఇస్తుంది. ఏంటి మీనన్ నా కోసమే వెతుకుతున్నావా అని జేడి అంటూ వచ్చి ఎదురుగా కూర్చుంటుంది. జేడీని చూసి మీనన్ దేవా అందరూ షాక్ అవుతారు. హాయ్ బాయ్స్, ఎలా ఉన్నారు? మీనన్ బాయ్స్ ఎలా ఉన్నారు అని ఎగతాళిగా నవ్వుతూ ఉంటుంది జేడి. ఇక దేవా షాక్ అయి, జేడి జేడి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. అవును జేడి ఏంటి ఇక్కడ, జేడి ఏంటి ఇక్కడ అనే అదే మాటని రిపీట్ చేస్తూ ఉంటుంది జేడి. ఇక మీనన్ జేడీని చూసి, వాహ్ సూపర్ ప్లానింగ్ జేడి, వాహ్ వాహ్ నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నా. నా ప్లాన్ని చే చేసి మరి నాను తిప్పికొట్టి నన్ను షాక్ అయ్యేలా చేసి భలే ప్లాన్ చేసావు, అసలు నీకు హ్యాట్సఫ్ అని మీనన్ కూడా జేడీని పొగుడుతూ ఉంటాడు. ఏంటి బాయ్ మీరు మాట్లాడేది అని దేవా మీనన్ని అడుగుతుండగా, ఏంటి కేడి ఇంకా నీ పార్ట్నర్ వచ్చాక కూడా నువ్వు అక్కడే బోట్ నడుపుకుంటూ ఉంటే ఎలా అని మీనన్ అడగగానే బోట్ నడిపే వ్యక్తిలాగా ఉన్న కేదార్ అదే కేడి అక్కడికి వస్తాడు. ఇక దేవా అయోమయంగా, ఇతను కేడియా, మరి మన వ్యక్తి ఏమైనట్టు అని దేవా తలకోక్కుంటూ ఉండగా, నీకు ఇంకా అర్థం కావట్లేదా, మనం వేసిన ప్లాన్లో జేడీ ఇరుక్కోలేదు, జేడీ ప్లాన్ చేసి మనల్ని కిడ్నాప్ చేసింది అని మీనన్ అంటూ ఉండగా జేడీ కేడీ నవ్వుతూ ఉంటారు. ఇక అసలు జరిగింది ఏంటంటే రాత్రిపూట ప్రియా కిడ్నాప్కి ముందే జేడీ కేడీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జేడీ ఇలా అంటుంటుంది, సీఎంగా చెప్పింది కూడా కరెక్టే కదా, ఆ మీనన్కి మనం భయపడేది ఏంటి, సీఎం ఒక స్టేట్కి సీఎం అయ్యుండి కూడా ఆ మీనన్కి భయపడడం కరెక్ట్ కాదు కదా అని జేడి అంటూ ఉండగా, మరి ఏం చేద్దాం అని సెక్యూరిటీ కూడా ఇంపార్టెంటే కదా అని కేడి అడుగుతుండగా, వాడు ప్లాన్ చేసి వీళ్ళని కిడ్నాప్ చేసేదేంటి, మనమే ప్లాన్ చేసి వాడిని కిడ్నాప్ చేస్తే సరిపోతుంది కదా అని జేడి అనగానే, అది కరెక్టే కానీ వాడిని ట్రాప్ చేసేది ఎలా, సిచ్యువేషన్ సోర్స్ రావాలి కదా అని కేడి అడుగుతుండగా, ఆ సోర్స్ సిచ్యువేషన్స్ నేను వచ్చినప్పుడు నీకు చెప్తా అని అంటూ ఉంటాడు. అనుకోకుండా ప్రియాని మేఘనాని మీనన్ కిడ్నాప్ చేయడం, ఆ తర్వాత వాళ్ళని రక్షించడం, ఆ తర్వాత అది ఉపయోగించి జేడీ కేడి విడిపోయినట్టు నాటకం ఆడడం వాడు చేస్తున్నాడు, కంటిన్యూ చేయి అని జేడీ చిన్నగా సిగ్నల్ ఇవ్వగానే ఇంకా సీనియర్ అంటూ నీ వెనకాల ఎన్నాళ్ళు తిరగాలి, నేను జాబ్కి రిసైన్ చేసి వెళ్ళిపోతున్నా అని దేవా ముందు యాక్టింగ్ చేసి జేడీ కేడీ విడిపోయారని నమ్మించి తెల్లగారనే ప్రియాని కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళందరినీ వాంటెడ్గా కిడ్నాప్ చేయడం అంతా మీనన్ దేవాకి వివరిస్తూ ఉంటాడు. ఇక భలే షాకింగ్గా ఉంది జేడి, ఈ షాక్ నుండి నాకు కోలుకోవడానికి నాలుగు రోజుల టైం అయినా పడుతుంది అని జేడీని గ్రేట్గా మాట్లాడుతూ ఉంటాడు మీనన్. కానీ నీకు ఒక ఫోన్ వస్తుంది చూసుకో, స్పీకర్ ఆన్ చేయి అని మీనన్ అనగానే అప్పుడే జేడి మొబైల్ రింగ్ అవుతుంది. ఇక జేడి అని అంటుంటాడు. ప్రిన్స్ చెప్పు అని మీనన్ అరవగా జేడీ కేడి ఇద్దరు షాక్ అవుతారు. స్పీకర్ ఆన్ చేయమన్నాను కదా జేడి అని మీనన్ అనగానే స్పీకర్ ఆన్ చేస్తుంది జేడి. బాయ్, ఇప్పుడు నా గన్ ట్రిగ్గర్కి గురిగా సీఎం తలుంది, ఇప్పుడు నువ్వు చెప్పు బాయ్, ఒక్క నిమిషంలో ఆ సీఎం పుచ్చే పేలిపోతుంది అని అంటూ ఉంటాడు యువరాజ్. దాంతో ఇద్దరు జేడీ కేడి ఇద్దరు షాక్ అవుతారు. అప్పుడు మీనన్, ఏంటి జేడీ ఇది, నా గురించి తెలిసి కూడా బ్యాకప్ ప్లాన్ లేకుండా నేను వస్తాననుకున్నావా? ఇప్పుడు నీకెవరు కావాలి, సీఎమ్మా లేదంటే సీఎం కూతురా? సీఎం వదిలి పెడతా, చక్కగా ప్రియాని తీసుకెళ్ళి ఎక్స్చేంజ్లో మీ మినిస్టర్ని ఎక్స్చేంజ్ చేసుకుందాంలే అని మీనన్ అంటుండగా జేడీ కేడి ఇద్దరు షాక్ అవుతారు. మరోవైపు అదే టైంలో యువరాజ్ రాకపోవడంతో కౌశికి యువరాజ్ని వెతకడానికి వెళ్తుంది. ఇక జేడీ సైలెంట్గా ఉండడంతో ఫోన్లో నుండి యువరాజ్ అరుస్తూ ఉంటాడు. చెప్పు జేడీ, బాయ్ అడుగుతున్నాడు కదా, సమాధానం చెప్పు, సీఎమ్మా ప్రియానా ఎవరు కావాలో చెప్పు అని అంటూ ఉండగా మీనన్ వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. ఇక ఏం జరగనుంది ఇప్పుడు? యువరాజ్ నిజస్వరూపం వెతుక్కుంటూ వచ్చిన కౌశికి తెలుస్తుందా? మీనన్ని జేడి అరెస్ట్ చేస్తుందా? మీనన్ మాటలు శ్రద్ధగా విన్న జేడి ఏం చేస్తుంది? నీకు ఆపరేషన్ మీనన్ ఎంత ఇంపార్టెంటో ఆపరేషన్ మినిస్టర్ నాకు అంత ఇంపార్టెంట్ అన్న మీనన్ మాటలకి జేడి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.